మెగాస్టార్ చిరంజీవి ఢిల్లీలో పద్మ విభూషణ్ అందుకున్న తర్వాత హైదరాబాద్ తిరిగి వచ్చాడు. బేగంపేట ఎయిర్పోర్టుకు ప్రత్యేక విమానంలో అతడు చేరుకోగానే పెద్ద ఎత్తున అభిమానులు స్వాగతం పలికారు. అక్కడే మీడియాతో మాట్లాడిన చిరు ఎన్టీఆర్కు భారతరత్న, పవన్ కళ్యాణ్ తరఫున పిఠాపురంలో ప్రచారం లాంటి అంశాలపై స్పందించాడు.
నేను రాజకీయాలకు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు. తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందుంచేది. ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు, అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్ళటం లేదు. బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడూ కోరుకోలేదు. నా కంఫర్ట్ వదిలేస్తాడు. అండ్ తను బాగుండాలి, తన తన జీవితంలో అనుకున్నది కోరి సాధించాలన్న అభిలషిస్తాను. నేను నాకు ఆశీస్సులు అందజేస్తాను. దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను. అండ్ ఖచ్చితంగా మా తమ్ముడి యొక్క అభివృద్ధిని, మా తమ్ముడు రాజకీయంగా ఎదగటానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులుగా మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం.